హలో ప్రియమైన వ్యాపారులు మరియు పెట్టుబడిదారులు, విశ్లేషణాత్మక సంఘం మీతో ఉంది. System.GURU.Markets కంపెనీ గురించి సాధారణ సమాచారంతో ప్రారంభిద్దాం. అవసరమైతే మీరు వీడియోను నిలిపివేయవచ్చు. మీరు సందేహాస్పద సంస్థ యొక్క ప్రతి పరామితిని మరింత వివరంగా పరిగణించవచ్చు. మేము మీతో కంపెనీ కీలక సూచికలను విశ్లేషిస్తాము. Genesis Energy LP, ticker GEL. ఈ సమీక్ష జూన్ 24, 2025 నాటి డేటా ఆధారంగా రూపొందించబడింది. వర్గీకరణ ద్వారా GURU.Markets సంస్థ Genesis Energy LP ఉపవర్గానికి చెందినది. ఎనర్జీ లాగిస్ట్ మదింపులో 41 కంపెనీలు పాల్గొంటున్నాయి. ఈ వీడియో చివరిలో తుది పరిష్కారాలను చూడండి. కంపెనీ మొత్తం స్కోర్ -10 పాయింట్లలో 6.5. ఉపవర్గం యొక్క సగటు స్కోరు 0.8 పాయింట్లు. మీరు విశాలంగా చూస్తే మొత్తం స్టాక్ మార్కెట్లో స్టాక్ మార్కెట్ మొత్తం సగటు స్కోరు 1.8 పాయింట్లు అని గమనించవచ్చు. మైనస్ రేటింగ్కు వ్యతిరేకంగా 6.5 పాయింట్లు. Genesis Energy LP company stock ధర యొక్క కదలికను పోల్చడం ద్వారా Genesis Energy LP మరియు ఉపవర్గం షేర్లు. మేము గత 12 నెలల షేర్లను చూస్తున్నాము. Genesis Energy LP 27.2% dynamics చూపించింది. ఉపవర్గంలో ధర మార్పులకు వ్యతిరేకంగా 20.2%. Company market capitalization Genesis Energy LP మొత్తం $2.04 బిలియన్లు. $523 బిలియన్ ఉపవర్గం యొక్క క్యాపిటలైజేషన్తో కంపెనీ పుస్తక విలువ 0.23 బిలియన్ డాలర్లు మరియు ఉపవర్గం యొక్క బ్యాలెన్స్ షీట్ క్యాపిటలైజేషన్ $191 బిలియన్. స్టాక్ ఎక్స్చేంజ్ మరియు బుక్ వాల్యూ యొక్క షేర్లను పోల్చి చూస్తే మేము ఈ క్రింది వాటిని చూస్తాము. వాటా Genesis Energy LP market capitalization assessment విషయంలో ఉపవర్గంలో 0.39%. పుస్తకం విలువ 0.122%. కంపెనీ మార్కెట్ వాటా అంచనా మరియు ఉపవర్గం యొక్క పుస్తక విలువ చెడు -1 పాయింట్. అధ్యయనంలో ఉన్న సంస్థ 2.545 బిలియన్ డాలర్ల రుణ బాధ్యతలను కలిగి ఉంది. పుస్తక విలువ నిష్పత్తికి రుణం మూలధనంలో 1094%.
సంస్థ యొక్క ఆర్థిక బాధ్యతల ఫలితం చాలా చెడ్డది -2 పాయింట్లు. కంపెనీ ధర నుండి ఆదాయాల నిష్పత్తి 0. ఉపవర్గానికి సగటు 15.5. ఉపవర్గంలోని సంస్థలతో పోల్చితే స్టాక్ ఎక్స్చేంజ్ ధర నుండి లాభాల నిష్పత్తుల మూల్యాంకనం చాలా చెడ్డది -2 పాయింట్లు. గత 12 నెలల లాభం -206 డాలర్లు మిలియన్లు. తదుపరి 12 నెలల ఫార్వార్డ్ ఆదాయాలు తాత్కాలికంగా 185 డాలర్లు మిలియన్లుగా అంచనా వేయబడ్డాయి. ఉపవర్గంతో పోల్చితే అంచనా వేసిన భవిష్యత్ లాభం యొక్క సూచికల అంచనా పాస్ చేయదగిన 0 పాయింట్లు. కంపెనీ విలువ మరియు రాబడి నిష్పత్తి 0.8. ఉపవర్గం యొక్క సగటు 1.3. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చి చూస్తే కంపెనీ స్టాక్ మార్కెట్ విలువ మరియు ఆదాయ నిష్పత్తి యొక్క మూల్యాంకనం మంచిది 0.5 పాయింట్లు. గత 12 నెలల ఆదాయం 26 బిలియన్లు. తదుపరి 12 నెలల ఫార్వార్డ్ రాబడి తెలియదు. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే అంచనా వేసిన భవిష్యత్తు రాబడి యొక్క సూచిక యొక్క అంచనా చెడ్డ -1 పాయింట్. ఉపవర్గానికి సగటు 8.6%తో ఉపాంతత -8%. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే అమ్మకాల లాభదాయకత యొక్క మూల్యాంకనం పాస్ చేయదగినది -0.5 పాయింట్లు. సబ్కేటగిరీలో ఉద్యోగుల సంఖ్య ఆధారంగా కంపెనీ వాటా 2.29%. ఇది మార్కెట్ క్యాపిటలైజేషన్ వాటా కంటే 487% ఎక్కువ. సంస్థ యొక్క ప్రతి ఉద్యోగికి మూలధనం మొత్తం $984,000. ఉపవర్గానికి ఇది $5,772,000. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే ప్రతి ఉద్యోగికి మార్కెట్ మూలధన పరిమాణం అంచనా మంచిది 0.5 పాయింట్లు. సంస్థ యొక్క వ్యక్తిగత ఉద్యోగికి లాభం పరిమాణం -99.4 వేల డాలర్లు. 372.6 వేల డాలర్ల ఉపవర్గంలో సగటుతో. ఉపవర్గంలోని కంపెనీల సూచికలతో పోల్చితే ప్రతి ఉద్యోగికి లాభం యొక్క మూల్యాంకనం టోలెట్ -0.5 పాయింట్లు. ఒక్కో ఉద్యోగికి కంపెనీ ఆదాయం $1,250 వేలు. ఉపవర్గం $4,358,000. ఉపవర్గంలోని సూచికలతో పోలిస్తే ప్రతి ఉద్యోగికి అమ్మకాల పరిమాణం యొక్క మూల్యాంకనం పాస్ చేయగల -0.5 పాయింట్లు. ఉపవర్గ సగటు 2.1%తో పోలిస్తే విక్రయానికి వాటాలు 4.8%గా ఉన్నాయి.
సాంకేతిక సూచిక RSI 14 కంపెనీకి 63% స్థాయిని చూపుతుంది. Genesis Energy LP ఉపవర్గం కోసం RSI స్థాయి 14, సుమారుగా 47%. కంపెనీ వాస్తవ షేరు ధర సుమారు $16.67. కంపెనీ షేర్ల ఏకాభిప్రాయ ధర లక్ష్యం సుమారు $16.32. ఆర్డర్ టేబుల్ని చూద్దాం. ఇది అందరికీ అందుబాటులో ఉంటుంది. పిన్ చేసిన వ్యాఖ్యలో లింక్. ఆర్డర్ పట్టిక స్టాక్ మూల్యాంకన సమాచార వ్యవస్థ ద్వారా ఇచ్చిన సీజన్లో బహిరంగంగా ఆమోదించబడిన అన్ని నిర్ణయాలను కలిగి ఉంటుంది. GURU.Markets ఆర్డర్ టేబుల్కి యాక్సెస్ పూర్తిగా ఉచితం మరియు పిన్ చేసిన కామెంట్లోని లింక్ ఓపెన్. సెక్యూరిటీల విశ్లేషణ ఫలితాల ఆధారంగా Genesis Energy LP స్టాక్ మూల్యాంకనం కోసం సమాచార వ్యవస్థ GURU.Markets కింది నిర్ణయం తీసుకోబడుతుంది. ఒక్కో షేరుకు $16.68 ధరతో విక్రయానికి వ్యాపారాన్ని తెరవండి. కంపెనీ సాపేక్షంగా తక్కువ రేటింగ్ను కలిగి ఉన్నందున ఈ ఒప్పందం ప్రారంభించబడింది. అకిమ్ ఇండెక్స్ అసెస్మెంట్ పద్ధతిని ఉపయోగించి సంస్థ అంచనా వేయబడింది. లాభం 12.74 వద్ద నిర్ణయించబడింది. స్టాప్ లాస్ 20.62 వద్ద సెట్ చేయబడింది. ఒకవేళ ఆర్డర్ను టేక్ లాభం లేదా స్టాప్ లాస్ ద్వారా మూసివేయకపోతే, ఈ సందర్భంలో జూలై 24, 2025 నాటి ఎక్స్చేంజ్ ట్రేడింగ్ ఫలితాల ఆధారంగా ఆర్డర్ స్వయంచాలకంగా పరిష్కరించబడుతుంది, లేదా పేర్కొన్న తేదీకి ముందు చివరి పని రోజున. టిక్కర్ IMPP ప్రధాన కొనుగోలు ఆర్డర్ ఉంటుంది. ప్రధాన ఆర్డర్ వీడియో ఇప్పటికే ఈ ఛానెల్లో ప్రచురించబడింది. ఏదైనా ఆర్డర్లను మూసివేస్తే ప్రాథమిక లేదా బ్యాలెన్సింగ్. రెండవ ఆర్డర్ చివరి ధర వద్ద మూసివేయబడింది. ఈ వీడియోను వీక్షించినందుకు మరియు సహాయ వ్యవస్థను ఉపయోగించినందుకు ప్రేక్షకులకు చాలా ధన్యవాదాలు. GURU.Markets.